ఫ్యూచర్ సిటీలో తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్ ఘనంగా ప్రారంభమైంది. 2047 నాటికి 3 ట్రిలియన్ డాలర్ల ఎకానమీగా తెలంగాణ తీర్చిదిద్దే భారీ లక్ష్యంతో రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన ఈ సదస్సు ప్రపంచ దృష్టిని ఆకర్షిస్తోంది. గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ ప్రారంభించగా సీఎం రేవంత్ రెడ్డి, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, నటుడు నాగార్జున, నోబెల్ గ్రహీత కైలాస్ సత్యార్థి, అదానీ గ్రూప్ ఎండీ కరణ్ అదానీ, 44 దేశాల నుంచి 154 మంది ప్రతినిధులతో పాటు 2000 మంది అతిథులు హాజరయ్యారు. పూర్తి వివరాలు ఇప్పుడు చూద్దాం. రంగారెడ్డి జిల్లా కందుకూరులోని ఫ్యూచర్ సిటీలో 100 ఎకరాల్లో అద్భుతమైన ఏర్పాట్లతో తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్ ఘనంగా ప్రారంభమైంది. గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ డిజిటల్ తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఆవిష్కరించి సదస్సును ప్రారంభించారు. అంతకుముందు సీఎం రేవంత్ రెడ్డి స్టాళ్లను పరిశీలించి అధికారులకు సూచనలు చేశారు. ఈ సదస్సులో రోబో సందడి చేసింది. రేవంత్ రెడ్డికి హాయ్ సీఎం సార్ అని చెప్పి అందరి దృష్టిని ఆకర్షించింది. ప్రారంభోత్సవంలో గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ మాట్లాడుతూ వికసిత్ భారత్ దిశగా తెలంగాణ వేగంగా అడుగులు వేస్తోందని తెలిపారు. నిర్ణీత లక్ష్యాలు నిర్దేశించుకుని తెలంగాణ ముందుకెళ్తోందని అన్నారు. ఆవిష్కరణల్లో తెలంగాణ అన్ని రాష్ట్రాల కంటే ముందుందని తెలిపారు. విమానాశ్రయాలు, రైల్వేలు, రోడ్ల విస్తరణ దిశగా చర్యలు చేపట్టామని వివరించారు.
Viksit Bharat by 2047 and Telangana Rising represent clear and purposeful national and state goals. Today marks a moment when a strong vision begins to translate into steady and measurable action. As Bharat moves with determination towards becoming a $30 trillion economy by 2047, Telangana too is progressing with confidence toward becoming a $3 trillion economy by 2047. This progress is visible across the state today. Telangana is choosing a story of inclusive growth. The future depends on the work done today. Telangana's expanding infrastructure, airports, renewable energy, transport networks, and smart zoning is shaping a modern state aimed at reaching a $3 trillion goal. Stable and clear policies continue to attract investment and innovation. Telangana's vision is defined by clear milestones and consistent progress.
CM Revanth Reddy మాట్లాడుతూ కొత్త రాష్ట్రమైన తెలంగాణ అభివృద్ధిలో దూసుకుపోతోందని చెప్పారు. 2047కు సరికొత్త లక్ష్యాలు నిర్దేశించుకుని ముందుకు సాగుతున్నామన్నారు. 2047 నాటికి తెలంగాణ 3 ట్రిలియన్ డాలర్ల ఎకానమీగా ఎదగాలనేది తమ ఆశయమన్నారు. పారిశ్రామికవేత్తలు, ఆర్థికవేత్తల నుంచి ఆలోచనలు, అభిప్రాయాలు ఆహ్వానిస్తున్నట్టు చెప్పారు. కేంద్ర ప్రభుత్వం కూడా 2047 నాటికి 30 ట్రిలియన్ డాలర్ల ఎకానమీని లక్ష్యంగా పెట్టుకుందన్నారు. దేశ జీడీపీలో తెలంగాణ వాటా 10% ఉండాలనేది తమ ఆశయమన్నారు.
Telangana is India's youngest state. It is full of exciting opportunities.
Let me share the vision in brief. We want to become a $1 trillion economy by 2034 and a $3 trillion economy by 2047. By 2047, I want to contribute 10% of Indian GDP.
Sonia, Manmohan నేతృత్వంలో తెలంగాణ కల సాకారమైందని CM Revanth Reddy పేర్కొన్నారు. సదస్సుకు అన్ని రంగాల నిపుణులు వచ్చేందుకు చాలా సంతోషమని తెలిపారు. దేశ జనాభాలో 2.9% ఉన్నా 5% ఆదాయం ఇస్తున్నామని, ఏ రాష్ట్రం చేయని విధంగా రాష్ట్రాన్ని 3 జోన్లుగా విభజించామని వెల్లడించారు. 3 జోన్లను సేవ, తయారీ, వ్యవసాయ రంగాలకు కేటాయించామని, క్యూర్, ప్యూర్, రేర్ జోన్లుగా పిలుచుకుంటున్నామని తెలిపారు. గ్వాంగ్డాంగ్ ప్రావిన్స్ 20 ఏళ్లలోనే అత్యధిక పెట్టుబడులు సాధించిందని చెప్పారు. తెలంగాణలో గ్వాంగ్డాంగ్ నమూనా అమలు చేయదలిచామని, చైనా, జపాన్, జర్మనీ, దక్షిణ కొరియా, సింగపూర్ తమకు ఆదర్శమని వివరించారు.
Our strategy to make Telangana India's first and only state to be divided into 3 clear zones for service, manufacturing, agriculture. We call it Cure, Pure and Rare. Let me mention the example of Guangdong province in China. Guangdong's economy is largest for any province in China. We want to replicate the same model in Telangana. We wanted to replicate Guangdong model. My state has taken inspiration from China, Japan, Germany, South Korea and Singapore.
Telangana rising global summit రాష్ట్ర అభివృద్ధికి కొత్త దిశానిర్దేశం చేస్తోంది. 2047 నాటికి 3 ట్రిలియన్ డాలర్ల ఎకానమీగా మారే లక్ష్యంతో ప్రజాపాలన, పెట్టుబడులు, మౌలిక సదుపాయాలు అన్ని రంగాల్లో తెలంగాణ వేగంగా అడుగులు వేస్తోంది. Bureau report, Doordarshan news.